జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నిన్ను పేరు పెట్టి పిలిచారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? చూస్తూ చూస్తూ డిసెంబర్ నెల కూడా జరిగిపోయింది. కాబట్టి సిద్ధపడి కలిగి ఉండండి. నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. సిద్ధపడి కలిగి నూతన సంవత్సరంలో అడుగు పెట్టడానికి నిశ్చయం తీసుకోండి. అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి, బైబిల్ చదవండి, ఎక్కువగా ప్రార్థన చేయండి. ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం మూడో వచనం. పేరు పెట్టి నేను పిలిచిన ఇశ్రాయేలైన దేవుడు దేవుడు నేనే అను నీవు తెలుసుకున్నట్టుగా అంధకార స్థలములో ఉంచబడిన నిధులు రహస్య స్థలమునందు మరుగైన ధనమును నేను నీకు ఇచ్చెదను. హల్లెలూయా. మరొకసారి చదువుకుందామండి. పేరు పెట్టి నేను పిలిచిన ఇశ్రాయేలు దేవుణ్ణి నేనే అని నువ్వు తెలుసుకోవాలని నేను రహస్యమందును నిధులు, అంధకార చీకట్లో ఉన్న మరుగై ఉన్న ధనమును, రహస్య స్థలంలో ధనమును నీకు నేను ఇచ్చేదును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఇది రెండోసారి ఏం చేశానంటే, నేను కొన్ని విషయాల్లో ఇబ్బంది పడుతూ నలుగుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రభా ఏంటి ప్రభా అని అలా ప్రార్థన చేసుకుంటూ ఉంటే దేవుడు నాతో మాట్లాడాడు, నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాను, ఇది లేదు అది లేదు అని. ఎందుకు అదే మాట నేను మీకు చెప్తున్నానండి. నాతో మాట్లాడిన దేవుడు మీతో కూడా మాట్లాడచ్చు. దేవుడు చెప్తున్న మాట మిమ్మల్ని పేరు పెట్టి పిలుచుకున్నారు. పేరు పిల్ పేరు పెట్టి పిలుచుకున్న ఇజ్రాయేల్ దేవుడు ఆయనని తెలుసుకోవడానికి రహస్యతను, మరుగై ఉన్న నదులు అన్నీ కూడా ఆయన మనకి ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నమ్మిన వారు ఉన్న చోటే ఇది ఆలకిస్తున్నప్పుడు హల్లెలూయా చెప్పండి, దేవుని స్తుతించండి. ఎందుకంటే దేవుడు మనకి ఇస్తానన్నాడు వాగ్దానం. మానవ మనుషులు కాదు మనకి చేసింది వాగ్దానం, రాజకీయ నాయకులు కాదు.
కాదండి. వీళ్ళందరూ తప్పచ్చు, కానీ పరమ తండ్రి ఆయన మనకి ఇచ్చిన వాగ్దానం తప్పరండి. కానీ ఆ వాగ్దానం మనం పొందుకోవాలంటే దాని అర్హతను కలిగి ఉండాలి మనం. హల్లెలూయా. మనం అనుకుంటాం, నాకు ఇంత ఈ జ్ఞానం ఉంటే కదా, నేను నాకు ఇలాగ ఉంటే నేను ఇలా చేయగలను, నాకు ఈ వేసిన ఉంటే ఇలా చేయగలను, నా మాట తీరు బాగుంటే నేను ఇలా చేస్తాను, మాట తీరు బాగోకే కదా నలుగురు నాలుగు మాటలు అంటున్నారు అనుకుంటాం మనం. మోసే కూడా తనకి మాట మాట్లాడడం రాదు, మాట్లాడడం రాదు. కానీ దేవుడే దేవుడే ప్రత్యక్షమయ్యి మోసే పక్షాన నిలబడి గొప్ప సాక్ష్యం చెప్పాడండి. దేవుడు, మనుషులు ఎవరు కాదండి. మనుషులు ఈరోజు మంచిగా పొగుడుతారు, రేపు రాళ్ళు ఇసురుతారు. రాళ్ళు ఇసిన చేతులే జేజేలు కొడతాయి, జేజేలు కొట్టిన చేతులే రాళ్ళు ఇసురుతారు మనుషులు కదండి. పరమ తండ్రి పక్షాన నిలబడి చెప్పాడండి, మోసే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడని. హల్లెలూయా. దేవుడు మోసేను పిలుచుకున్నాడు, నియమించుకున్నదే అందుకు కదండి. అలాగే సమూయేలుని సమూయేలు దేవుడు పిలిచాడు కదండి. పేరు పెట్టే సమూయే సమూయేలు కూడా నియమించుకుంది కూడా దేవుడే, దేవుడే నియమించుకున్నాడు. అలాగా వాళ్ళ ఒక్కొక్కరిని దేవుడు ఎలా నియమించుకున్నాడో ఈరోజు నన్ను నిన్ను కూడా దేవుడు నియమించుకున్నాడు. లోపాలను ఎత్తుక్కొని వెనక్కి ఆగిపోకు, ఆ లోపాలు సరిచేయమంటూ ఆయన పరిచర్లో ఇంకా ముందుకు సాగిపో. హల్లెలూయా. కొంతమంది ఇలా ఆలోచిస్తారు, నేను సరైన వ్యక్తులు కలిసి ఉంటే దేవుడు పరిచర్య ఇంకా ముందుకు తీసుకెళ్దునేమో, నేను సరైన బైబిల్ ట్రైనింగ్ తీసుకుని ఉంటే, నేను లేకపోతే నేను సరైనగా ఇలాగుంటే. ఒకటి చెప్పనండి, వాళ్ళు చూసి వీళ్ళని చూసి వీళ్ళని చూసి కదా, కానీ మన యేసయ్యని చూసి సాగిపోవాలి ముందుకి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ సావాసం ఉండాలి మనకి. ఆ ట్రైనింగ్లు ఈ ట్రైనింగ్లు కాదు, కానీ నా చెయ్యొచ్చు, తప్పలేదు. దాన్ని ఎన్ని మన డిగ్రీలు చేసుకోవచ్చు, అది ఎవరికి ఇచ్చేది వాళ్ళకి. కానీ దేవుడు సావాసం కలిగి, పరిశుద్ధాత్మ సావాసం కలిగి ఆ పరిచర్య చేసుకుంటూ దేవుని నందు భయభక్తులు కలిగిన వారు వెనక్కి తిరిగి చూడండి. చరిత్రలో కూడా అలాంటి వారు నశించిపోయిన వారు లేరండి. ఉన్నారా? దేవుడితో సావాసం చేసిన వారు చెడిపోయిన వారు లేరు. వారు ఇంకా ముందు స్థాయికులను వెళ్ళారు. ఇప్పటికీ అలాంటి భక్తులు చేసిన పరిచర్య ఇప్పటికీ మన ముందు గొప్ప సాక్షిగా ఉన్నాయండి. అవునంటారా? అది దేవుడు నిలబెట్టాడండి వాళ్ళని. హల్లెలూయా. ఈ మాటలు అంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, నీవు కొలతలు, నీలో కొలతలు చూసినని చెప్పి కూడా నువ్వు ముందుకు వెళ్ళలేవు.
సమూయేలు నేను చిన్న పిల్లవాడిని, నేను చెప్పగలనా అనుకున్నాడు. నువ్వు చెప్పగలవు, నీ వల్ల అవుతుందని దేవుడికి తెలిసింది. కొలత పక్కన పెట్టాడు, దేవుడు చెప్పింది చేశాడండి. గొప్ప ప్రవక్తన అయ్యాడండి. రాజులు శాసించే ప్రవక్త అండి సమూయేలు. హల్లెలూయా. మోసే నెత్తివాడే, తలలో లోపం ఉంది, మాట మందం కలిగినవాడు. కానీ ఆ లోపం పట్టుకుని వెనక్కి వెళ్తుంటే దేవుడు నీ నోటికి నేను తోడై ఉంటానన్నాడండి. దేవుడికి తెలుసు మోసే ఎంత మాటగారో, ఎలా మాట్లాడగలరో, ఎందుకంటే దేవుడు పలికించేవాడు కాబట్టి. హల్లెలూయా. అలాగా మనం దే ఏ విషయంలో కూడా మన లోపాలను పెట్టి ఆగిపోకూడదు. నేను చేయగలనా, నా వల్ల అవుతుందా, నేను ఇలాగా అలాగని ఎప్పటికీ మనం అనుకోకూడదు. నాకు చదువు లేదు, నేను ఒకప్పుడు అనుకునేదాన్ని. అసలు నేను ఇలా వాక్యం చెప్పడానికే మూల కారణం ఫస్ట్ దేవుడు ప్రణాళిక అండి. రెండోది ఒక కర్ణక్క, నువ్వు చెప్తావు చెల్లి, దేవుడు నీకు సాయం చేస్తాడు అని నన్ను ఎంతగానో ప్రోత్సహించింది అమ్మాయి. అక్క లేదు, చనిపోయింది. ఈ డిసెంబర్ వస్తే ఇరవై ఐదు అక్క చనిపోయి నాలుగు సంవత్సరాలు పూర్తయిపోతుంది. అక్క నాకు ఎంతగానో ప్రోత్సహించింది. దేవుడు ఎంతగానో నాకు అంతకుముందు నుంచి దేవుడు చెప్తున్నా కానీ భయపడేదాన్ని, ఎందుకంటే వాక్యాలు చదివి చెప్పలేను నేను. ఫస్ట్ నా యూట్యూబ్లో గెలిపి చూడండి వాక్యాలు. అసలు నేను వాక్య భాగం లేకుండా దేవుడిచ్చిన పదాలు పలుకుతూ ఉండేదాన్ని, అంతవరకే తెలుసు. కానీ దేవుడు ఈరోజు ఇలా వాడుకుంటున్నాడండి. అందుబట్టి నేను దేవుడిని ఎంతగానో మహిమపరుచుకుంటున్నాను. పనికిరాని నేను మీ మధ్య నిలవడానికి కూడా అర్హురాలు కాదు. నా లోపం చూసి నేను వెనక్కి ఉండిపోతే దేవుడి మహిమను నేను కనపరచలేకపోయేదాన్ని, దేవుడిచ్చే బహుమానం నేను పొందుకోలేకపోయాను. కానీ దేవుడు నన్ను అంతగా వాడుకుంటున్నాడు. అందుకని దేవుడికి మహిమ. మరి మీలో ఎవరైనా ఇలా ఉన్నారా? మీ లోపం చూసి మీరు వెనక్కి ఉండకండి, ముందుకు సాగండి. దేవుడు మన పట్ల ఉత్తమైంది వెతుకుతున్నాడు. కానీ ఉత్తమైంది పొందుకోవాలి, ఉత్తమైన స్థానానికి మనం వెళ్ళాలంటే మనలో సాకులను వెతుక్కుంటూ చాలామంది దేవుడి పరిచర్యలకి వెళ్ళకుండా ఉంటున్నారు. దేవుడు పరిచర్య చేసుకోవడానికి ఎన్నో వాళ్ళ లోపాలు వెతుక్కుంటూ ఉండిపోతున్నారు. దేవుడు నీతో సూటిగా చెప్తున్నారు. ఈ దినవాక్యం మనతో ఏం చెప్తుందంటే, నేను అమోలించుకున్నాడు దేవుడు, పేరు పెట్టి పిలుచుకున్నాడు దేవుడు నిన్ను. ఆయన నియమించాడు జగత్తు పునాది వేయక ముందే. అలెలుయా. నిన్ను దేవుడు పిలుచుకున్నాడు, ప్రజలు పిలలేదు. ప్రజలు నీ నిధిని ఆరోపించారు, అంటే నువ్వే ఏంటి అని తెలుస్తుంది వాళ్ళకి. కానీ దేవుడు నీ పట్ల చేయవలసింది కార్యం, నీ ద్వారాగా చేయవలసిన పరిచర్య దాన్ని ఆపడం వారి వల్ల అవ్వదు. హల్లెలూయా. దేవుడు నిన్ను సమకూర్చాడు, దేవుడు నిన్ను అభిషేకించాడు. యో చూడండి, మోసే పుట్టకముందే దేవుడు ప్రణాళిక మరొక వ్యక్తికి తెలిసండి. ఆ వ్యక్తి ఎవరు? అపవాది. అపవాదికి తెలుసు ఈ మోసే పుడితే ఇజ్రాయెల్ ప్రజలందరినీ పరలోకం చేర్చేస్తారు, మోసే రాకూడదు. కాబట్టి మోసే పుట్టకముందే ఒక నియమం అమలు చేశాడండి అక్కడ. మోసే ఆరును పుట్టాడు. ఆరునికి మోసేకి మూడున్నర సంవత్సరాల తేడా అని బైబిల్ చెప్తుంది మనకి అండి. వాళ్ళకి మధ్యన అంత తేడా ఉంది. ఎందుకంటే మధ్య తర్వాత మిరియం పుట్టింది, అప్పుడు లేవు రూల్స్. ఈ మోసే వచ్చే కాలంలోకి పుట్టిన మగపిల్లలు చంపేయాలని రూల్స్ తీసుకొచ్చాడు. అది మనుషులు కట్టడాలు ఎవరు ఆపగలరండి చెప్పండి? మనుషులు పెట్టుకున్న కట్టడాలు మనుషులు ఆపగలరు, కానీ దేవుడు పెట్టే కట్టడాలు ఎవరు ఆపడానికి లేదు. పెట్టారు కదా కట్టడాలు, ఆ కట్టడాలు దాటి కూడా దేవుడు ముందుకు తీసుకొచ్చాడండి. హల్లెలూయా. శత్రువులు ఇంట్లోనే మోసేని పెంచారండి. నిర్గమకాండం నేను ఇప్పుడు మా ఐఎం టీంలో వివరిస్తుండగా చాలా లోతుగా ధ్యానిస్తుండగా నేను ఆశ్చర్యం వేస్తున్నాయండి దేవుడు చేసే కార్యాలు. శత్రువులు ఇంట్లో మోసేని పెంచారండి. ఇది మగ పిల్లల్ని చంపేయాలనుకుంటున్నారు కదా, మరి ఎవరి పిల్లోడు ఏంటో ఎవరిని తీయచ్చు, వాళ్ళు ఆరాలు లాగొచ్చు. ఎందుకంటే అంతమంది జనాంగాలు వాళ్ళ ఇంట్లో పనిచేసేవారు కాబట్టి. కానీ అవన్నీ కూడా దేవుడు మరుగు చేసి మోసే ఆ ఇంట్లోనే బ్రతికేలాగా నలభై సంవత్సరాలు ఆ ఇంట్లో బ్రతికేలాగా, మళ్ళీ నలభై సంవత్సరాలు దేవుడు మరుగు చేసి వీళ్ళకి ఎనభై సంవత్సరాలు వచ్చాక దేవుడు వారి మధ్యకి తీసుకొచ్చారు. ఇదంతా దేవుడు ప్రణాళిక కదండి. అన్న గర్భం మూసింది దేవుడు, అన్న గర్భం తెరిచింది దేవుడు. ఎన్నో మాటలంది పెనే పెనేన ఎలకని భార్య, కానీ ఆ మాటలన్నీ కూడా తట్టుకునే శక్తి దేవుడిచ్చాడు. కానీ ఒక దినాన మనకు దుఃఖం కలగజేసి ఆవిడ ఆవిడ అంత దుఃఖం కలగజేసి ప్రార్థించేలాగా ఉంచి దేవుడు గర్భాన్ని తెరిచాడు. ఎప్పుడు పోలో దేవుడికి తెలుసు, ఎప్పుడు ముయ్యాలో దేవుడికి తెలుసు. మనుషులు మోస్తే దేవుడు తెరవగలడు, కానీ దేవుడే మోస్తే ఎవరి వల్ల కాదండి తెరవడం. దేవుడు పిలుచుకుంటే ఎవరి తరం కాదండి ఆపడం. దేవుడు మనకివ్వాలనుకుంటే ఎవరి తరం కాదండి. మనల్ని చూసి మనుషులు ఎంతో కుంగిపోవాలి తప్ప మన దేవుడి పరిచయం ముందుకు సాగిపోలేండి. హల్లెలూయా. ఒకటి మాత్రం మర్చిపోకండి, మీ విధి చివరికి వచ్చేదాకా కూడా మీరు ప్రజలకి సమాధానం చెప్పాల్సిన పని లేదు. మౌనమే దానికి సమాధానం. ఎందుకంటే మనం పిలిచిన వాడు నమ్మదగిన వాడు. నువ్వు సర్వశక్తిమంతుడికి లెక్క అప్పచెప్పవలసి ఉంది. ఆయనకి నువ్వు లెక్క అప్పచెప్తావు, ఆయనే నీ లెక్కని సరిచూచేవాడు, మనుషులు ఎవరూ కాదండి. చుట్టూ ఉన్న జనము చెప్పింది చేయలేదని, లేదా ఇలా ఉన్నావని అలాగున్నావని ఏళన చేయొచ్చు, నిన్ను కొంచెం ఎగతాళిగా మాట్లాడుకోవచ్చు, నీకోసం షార్ట్గా, అవన్నీ నీకు తెలియవద్దు. అట్లా పెట్టుకుని నువ్వు బాధపడవలసిన పని లేదు.
నువ్వు నా దేవుడికి లెక్క చెప్పుకోవాలి. నా సర్వశక్తిమంతుడు నన్ను చూస్తున్నాడు. ఆయన ఎదుట నేను ఎలాగున్నాను ఎప్పటికప్పుడు నువ్వు సరి చేసుకోవాలి. ఆయన ఎదుట నువ్వు ఎలాగున్నావనే నువ్వు సరి చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఒక వ్యత్యాసం చూపించడానికి నాకు ఇది కొదువుగా ఉంది, నాకు ఇది కొదువుగా ఉన్నది అన్న ఆలోచన మానుకోండి. చాలామంది వికలాంగులు చూడండి, ఒక వ్యక్తి మీకు తెలిసే ఉంటుంది, రెండు చేతులు రెండు కాళ్ళు ఉండవు. అతను గొప్ప స్పీకర్ అయ్యాడండి, గొప్ప సువార్త ప్రకటిస్తున్నాడు. అతను ఏదైనా లోపం చూసుకున్నారా? చాలామంది వికలాంగులు మరి వారి సువార్తలు, ఒక ఆయన నేను వీడియో చూశానండి, అతనికి సరిగ్గా ఉండదు, మాట సరిగ్గా రాదు, పక్క సొంగలు కారుస్తూనే ఉంటాడు, చెయ్యి వంకరు, కాలు వంకరు, అలాగే కరపత్రికలు పంచిపెడుతున్నాడండి. అతను తన లోపాన్ని పెట్టుకుని ఆగిపోయాడా? లేదు, దేవుని గనపరిచాడు. దేవుడు సంతోషిస్తాడండి వాళ్ళని పెట్టి. చాలామంది గుడ్డువారు, మూగవారు, ఏదో రూపంగా దేవుడు పరిచర్య అన్నీ ఉండి కూడా మనం లోపాలను ఎదుర్కొంటున్నాం. వారికి ఏమీ లేకపోయినా దేవుడి పరిచర్య ముందుకు సాగిపోతున్నారండి. వాళ్ళని చూసైనా మనం సిద్ధపడదామండి. దేవుడు మనకి అన్నీ ఇచ్చాడు, మనల్ని ఎందుకు సృష్టించాడు దాన్ని కనిపెడదాం. ప్రభావ నీ చిత్తమే ఉందయ్యా మా పట్ల బయలుపరచు, నీ చిత్తంలో నడిపించు. ఈ మనుషుల చిత్తం మాకు చేసుకుంటూ పోయినా వాళ్ళు ఎప్పటికీ మెప్పించలేవు, కానీ నువ్వు దేవుడి చిత్తం చేసుకుంటూ పోతే దేవుడే వాళ్ళని మెప్పిస్తాడు. హల్లెలూయా. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాదినత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.